ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటంటే, హిజ్కియా ప్రవక్త గురించి, హిజ్కియా రాజు గురించి ఈరోజు దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. చూడండి, రెండో దినవృత్తాంతములు పేజీ నెంబర్ 385, పాత నిబంధన, 20, 21 వచనాలు మనం చదువుకుంటే, 20, 21 వచనం మనం చదువుకుంటే, హిజ్కియా
హిజ్కియా యూదా దేశమంతటను ఇలాగున జరిగించి, తన దేవుడైన యెహోవా దృష్టికి
ఇలాగ జరిగించి, తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను, యథార్థముగాను, నమ్మకముగాను పని చేయుచు వచ్చెను.
అనుకూలముగా యథార్థముగా నమ్మకముగాను చేయుచు వచ్చెను.
చాలు. చూడండి, ఇక్కడ హిజ్కియా భక్తుడి గురించి మనం తెలుసుకుంటే ఇక్కడ ఏమనేది, ఆ దేశం అంతటా ఏం చేస్తున్నాడంట? మంచిని జరిగిస్తూ తన దేవుడైన యెహోవా దృష్టికి ఏం చేస్తున్నాడు? అనుకూలముగాను, యథార్థముగాను, నమ్మకముగాను. అంటే మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. యూదా దేశం అంతటా ఏం చేస్తూ ఉన్నాడు? అనుకూలంగానంటే అతనికి అనుకూలంగా చేసుకోవటం లేదు, దేవుని చిత్తమును జరిగించుచు దేవునికి అనుకూలముగాను, తన జీవితంలో యథార్థముగాను, అలాగే నమ్మకముగా పనిచేస్తూ ఉన్నాడంట. అసలు హిజ్కియా అంటే ఎవరు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈయనకి ఈ పేరుకున్న అర్థం ఏంటంటే యెహోవానే నా బలం అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు మన పేరులో ఉన్నది ఏంటనంటే దేవుని బలం ఉండాలి. యెహోవాయే నా బలం అంటూ ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే యూదా దేశంలో పరిపాలించిన 13వ రాజు అంటే ఈయన ఎవరు? యూదా దేశంలో పరిపాలించిన 13వ రాజు, 13వ వాడు. అదే విధముగా ఆ దేశంలో ఈయన యథార్థవంతుడు, యథార్థముగా జరిగించాడు అనంటే ఏం యథార్థంగా జరిగించాడని అంటే, అనవసరమైనటి వీళ్ళు చేసుకున్న ప్రతి ఒక్క దానిని ఏం చేస్తాడంటే, వ్యర్థమైన విగ్రహములన్నిటినీ ఈయన ఏం చేస్తాడంటే ఆ ప్రతిమలన్నిటినీ కూలదోయేసి, కొట్టివేసి అక్కడ దేవుని ఆత్మ సంబంధమైన కార్యములను జరిగించాడు. హల్లెలూయా. అదే విధంగా ఈయన చేసిన ఆ యూదా దేశంలో దేవునికి అనుకూలంగా ఇంకా ఏం చేశాడంటే, 14 రోజులు పస్కా పండుగను జరిగించి ఆ దేశం అంతటా దేవునికి ఆత్మీయ కార్యమును, ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధములోనికి ఆ జనములందరినీ కూడా నడిపించాడంట. ఇంకొక మాట మనం చూసుకుంటే, ఆయన చెదిరిపోయిన ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి దేవుని చిత్తమును ఆ ప్రజలందరి ద్వారా ఏం చేయించాడు? నెరవేరుస్తూ వచ్చాడంట. ఇంకొక విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే, మోషే చేసిన ఆ వెండి సర్పమునకు అక్కడున్న ప్రజలందరూ ఏం చేసేవాళ్ళంట? పూజించేవారంట.
దాన్ని విరగ్గొట్టి దేవునికి సంబంధమైన ఆత్మ సంబంధమైన కార్యముగా దాని దగ్గర నుంచి ఉన్న ప్రజలందరినీ దేవుని వైపుకు తిప్పినాడు. హల్లెలూయా. ఇంత గొప్ప కార్యములను దేవుని చిత్తములో జరిగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూసాం కదా, యెహోవా దృష్టికి ఎలాగున్నాడంట? అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగా ఉన్నాడంట. హల్లెలూయా. ఈరోజు దేవుని దృష్టిలో మనము ఎలాగుండాలి? యథార్థమైన జీవితమును కొనసాగించాలి. కానీ ఇలాంటి స్థితిలో ఉన్న రాజు పరిస్థితే మనం ముందుకు ధ్యానించుకుంటాం, ఎలాగవుతుందో కూడా నేను మీకు వివరంగా చెప్తాను. కానీ ఇంత యథార్థముగా ఉన్న పరిస్థితి చూడండి, దేవుని దృష్టికి నువ్వెప్పుడు కూడా నీ సొంత ఆలోచనలు నీ సొంత తలంపులతో నువ్వు ముందుకు వెళ్ళకూడదు. కానీ దేవునికి అనుకూలముగా దేవుని చిత్తం ప్రకారం నువ్వేం చేస్తున్నావో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. యథార్థమైన జీవితము, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా దేవునిలో నువ్వు పడిపోకూడదు, నువ్వు యథార్థముగా ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లోనైనా. చూడండి, ఈయన రాజుగా ఏర్పరచుకున్నాడు దేవుడు. అక్కడున్న ప్రతి ఒక్క ప్రతిమను ఏం చేశాడు? ఈయన పడగొట్టాడు. దేనికైతే వీళ్ళందరూ పూజిస్తున్నారో అక్కడి నుంచి ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, అలాగే నా దేవుడు అని చెప్పి అందరి దగ్గర ఈయన ఏం చేశాడంటే యెహోవా దృష్టికి అనుకూలముగా ప్రతి ఒక్కరిని, చెదిరిపోయిన ప్రతి ఒక్కరిని సమకూర్చాడు. ఈరోజు మనం చూస్తూ ఉంటే సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, దేవుని బిడ్డలు ఏమైపోతున్నారంటే చెదిరిపోతూ ఉన్నారు. చెదిరిపోయిన వాళ్ళందరినీ కూడా నువ్వేం చేయాలని అంటే దేవుని సన్నిధానంలోనికి నువ్వేం చేయాలి? నడిపించాలి. అందుకే దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు హిజ్కియా రాజుని. ఎందుకనంటే చెదిరిపోయిన ప్రతి ఒక్క ఇజ్రాయెల్ అందరినీ కూడా, 12 గోత్రములందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చాడంట. హల్లెలూయా. వీళ్ళందరూ వేరు వేరు ప్రదేశాల్లో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి వీళ్ళందరూ మోసే చేసిన సర్పమునకు పూజిస్తూ ఉన్నప్పుడు దాన్ని విరగ్గొట్టి దేవుని ఆత్మ సంబంధమైన దేవునికి పూజించే వారిగా వాళ్ళందరి హృదయములను తిప్పాడంట. హల్లెలూయా. ఈ రోజు మనం ఎలాగున్నామో చూడండి, మనం ఎలాగున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆ దేవునికి అనుకూలంగా ఉన్నామా, లేకపోతే మనకు మనం అనుకూలంగా ఉన్నామా? మనము దేవుని సన్నిధానంలో కాదు, దేవుడు బిడ్డలమైన మనము ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా సరే యథార్థమైన జీవితమును జీవించాలి. ఎలాంటి విషయాలకు మనం ఏమైపోకూడదు, లోబడిపోకూడదు. మనం యథార్థంగా ఉండాలి. ఈ యథార్థత నీకు రావాలని అంటే పరలోకంలో ఉన్న తండ్రి తన కుమారుని లోకానికి పంపిస్తే గాని నీ జీవితమునకు ఒక యథార్థత అనేది రాలేదు, ఒక నమ్మకం అనేది రాలేదు, నీకు విశ్వాసం అనేది రాలేదు. నీలో విశ్వాసం ఈ రోజు నువ్వు కొనసాగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నావనంటే అది దేవుడు నీకు ఇచ్చిన గొప్ప భాగ్యం. ఆయన రక్షించాడు ఈ రోజు నిన్ను నన్ను. అనేకులు కూడా రక్షించాలని చెప్పి అనేక మందిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఎంతో మంది రాజులను ఏర్పాటు చేసుకున్నాడు, ఎంతో మంది ప్రవక్తలను ఏర్పాటు చేసుకున్నాడు, న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకనంటే తన బిడ్డలు తన మార్గంలో నడవాలని. హల్లెలూయా.
ఒక గొర్రెల కాపరి ఉన్నాడు. ఎందుకనంటే ఆ కాపరి ఏం చేయాలనంటే తన మందనంతటిని కాచుకున్నట్టుకు దేవుడు ఏం చేశాడు? కాపరిగా ఈరోజు సంఘమును కాయుటకు కూడా కాపరిని ఎంచుకున్నాడు. అదే విధముగా చూడండి, విశ్వాసులకి కాపరి, అదే విధముగా మనం చూస్తే సేవకులకు కూడా కొంతమంది కాపరిగా ఉంటారు. ఎందుకనంటే చాలా మంది సేవకులు కూడా ఏమవుతున్నారు, దారి తప్పిపోతూ ఉన్నప్పుడు అక్కడున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ విషయం గురించి ఎలాంటి మార్గములో నువ్వు నడవాలి, యథార్థమైన జీవితమును జీవించాలి. నువ్వు నీతిమంతుడైన యేసు క్రీస్తు రక్తములో నువ్వేమై ఉన్నావు? కడగబడి ఉన్నావు. కాబట్టి నువ్వు ఎప్పుడు దేవునికి అనుకూలమైన వాడుగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ఈ రాజు అనుకూలముగా ఉన్నాడు, యథార్థముగా ఉన్నాడు, నమ్మకము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. నమ్మకము కలిగి ఉన్నాడు. ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, నీ నమ్మకం అంట నిన్ను ఎక్కడికి నడిపిస్తుందో తెలుసా? విశ్వాసంలోనికి నడిపిస్తుంది అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజు నీ నమ్మకము చూడండి, నీ నమ్మకం నిన్నేం చేయాలంటే విశ్వాసంలోనికి నడిపించాలి. ఆ విశ్వాసము నిన్ను నీకేం చేస్తుంది అంటే దేవునికి దగ్గరగా చేస్తది. నీ విశ్వాసము చూడండి, నీ విశ్వాసమే నిన్ను నీతిమంతుడిగా చేసింది, నీ విశ్వాసమే నిన్ను రక్షించింది, నీ విశ్వాసమే నీ ఆరోగ్యమును సరిచేసింది, నీ విశ్వాసమే నిన్నేం చేస్తుందంటే దేవుని సత్యమైన మార్గంలో నడిపిస్తూ ఉంది. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే చూడండి, 21వ వచనం చదువమ్మా.
తన దేవుని ఆశ్రయించుటకై,
తన దేవుణ్ణి ఆశ్రయించుటకై
దేవుని మందిర సేవ విషయమందేమి,
దేవుని మందిర సేవ విషయమైతే ఏమి,
ధర్మశాస్త్ర విషయమందేమి,
ధర్మశాస్త్ర విషయమందేమి,
ధర్మమంతటి విషయమందేమి,
ధర్మమంతటి విషయమందేమి,
తాను ఆరంభించిన ప్రతి పని
తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించు వర్ధిల్లెను.
వర్ధిల్లెను.
హల్లెలూయా. చూడండి, దేవుని పనిని చూడండి, దేవుని ఆశ్రయించుటకే దేవుని మందిరము సేవ చేయ విషయంలో కావచ్చు, అదే విధంగా ధర్మశాస్త్రం విషయంలో కావచ్చు, ధర్మశాస్త్రం అంతటి విషయంలో ఆయన ఎలాగున్నాడంట? హృదయపూర్వకముగా ఉన్నాడు. హల్లెలూయా. హృదయపూర్వకముగా దేవుని పనిని జరిగించుచు వర్ధిల్లెను. హల్లెలూయా. ఈ రోజు దేవుని పని అంటే అంత ఈజీ కాదు. దేవుని పని చేయడం అంటే అంత ఈజీ కాదు. హృదయపూర్వకంగా చేయాలి. అంటే పరిపూర్వకంగా, పూర్ణ మనసుతో నువ్వు నీ దేవుడైన యెహోవాని ఏం చేయాలి? ఆరాధించాలి, పూజించాలి, సేవించాలి. ఆయన నువ్వు ప్రతిష్ఠించుకుంటే నీ హృదయమును ఆయన పాదముల దగ్గర నువ్వు కుమ్మరించాలి. హల్లెలూయా. అదే అంటూ ఉన్నాడు ఇక్కడ భక్తుడు. ప్రతి విషయంలో, సేవ చేసే విషయంలో కావచ్చు, దేవుని మందిరం విషయంలో కావచ్చు, దేవుని ఆశ్రయించే విషయంలో కావచ్చు, అదే విధముగా ధర్మశాస్త్రం విషయంలో కావచ్చు, ధర్మశాస్త్రం అంతటి విషయంలో కూడా అతడు ఎలాగున్నాడంట?
హృదయపూర్వకముగా జరిగించుచు వర్ధిల్లుచుండెను. హల్లెలూయా. ఈ రోజు మనము <clears throat> ఎలాగున్నామో, దేవుని పని చేస్తూ ఉన్నాం మనం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కొని ఉన్నాడు. ఈ రోజు హృదయపూర్వకంగా మనము ఏ పని చేసినా అది దేవునికి అనుకూలముగా ఉండాలి. హిజ్కియా భక్తుడు చేసినట్టుగా, ఈ ప్రవక్త చేసినట్టుగా, ఈ రాజు చేసినట్టుగా నువ్వేం చేయాలి? అది హృదయపూర్వకంగా ఉండాలి. నువ్వేం ఎవరికైనా నువ్వు సహాయం చేసినా హృదయపూర్వకంగా చేయాలి. నీ హృదయంలో ఇంకొక తలంపు ఉండకూడదు. ఎందుకంటే దేవుడు నీలో ఉంటే, ఇక్కడ ఈ భక్తుడికి దేవుణ్ణి ఏం చేసుకున్నాడు అంటే ప్రతిష్ఠించుకున్నాడు. అందుకని ఈ భక్తుడు ఏం చేస్తూ ఉన్నాడు? అనుకూలంగా ఉన్నాడు దేవునికి, యథార్థముగా ఉన్నాడు, దేవుని యందు నమ్మకముగా ఉన్నాడు. అదే విధముగా ఇక్కడ చూస్తే దేవుణ్ణి ఆశ్రయించే విషయంలో కావచ్చు, దేవుణ్ణి సేవించే విషయంలో కావచ్చు, అదే విధముగా ఇక్కడ దేవుని మందిరం విషయంలో కావచ్చు, దేవుని బిడలకు సేవ చేసే విషయంలో కావచ్చు, ధర్మశాస్త్రం అంతటి విషయంలో ఏం చేస్తున్నాడు? అతడు హృదయపూర్వకముగా జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఏ పని స్టార్ట్ చేసినా దేవుడు వర్ధలింపజేస్తాడు. హల్లెలూయా. అది ఏ పనైనా కావచ్చు, దేవుని పని, దేవునికి సంబంధించింది. నువ్వు చేసే ప్రతి ఒక్క పని అది దేవునికి మహిమకరంగా ఉంటే, నువ్వు హృదయపూర్వకంగా నువ్వు జరిగించవనుకో, ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? వర్ధిల్లింపజేస్తాడు. హల్లెలూయా. కానీ ఇంత గొప్ప కార్యములు దేవుని పట్ల చేస్తూ ఉన్న ఇలాంటి వ్యక్తి జీవితంలో ఒక పరిస్థితి ఎదురైంది. చూడండి, రెండో రాజుల గ్రంథము 20 అధ్యాయం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. రెండో రాజులు 20 అధ్యాయము మొదటి వచనం చదువు.
ఆ దినములలో
ఆ దినములలో
హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా.
హిజ్కియాకి ఏం కలిగిందంట? మరణకరమైన రోగము కలగా. చాలు. ఇక్కడ చూడండి, కానీ ఈ భక్తుడు ఏం చేశాడు? ఏమన్నా పాపం చేశాడా? లేదు. దేవునికి అనుకూలంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, దేవుని చిత్తమును జరిగిస్తూ ఉన్నాడు, నమ్మకముగా ఉన్నాడు, సేవ చేస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రం అంతటి విషయంలో అతడు పూర్ణ హృదయంతో ఏం చేస్తున్నాడంటే జరిగిస్తూ వర్ధిల్లుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి జీవితంలోకి ఏమొచ్చింది? మరణకరమైన రోగం వచ్చింది. హల్లెలూయా. అయితే ఈయన ఈ రోగం వచ్చింది కదని చెప్పి దేవునికి దూరం అయిపోలేదు. ఏమవలేదు? ఈ రోగం వచ్చింది కదా అని చెప్పి దేవునికి దూరం అవ్వలేదు. ఇక్కడ ఆమోజు కుమారుడని యెషయా ప్రవక్త వచ్చి ఏమంటూ ఉన్నాడంటే, హిజ్కియా, నీ ఇల్లంతటిని నువ్వేం చేయాలి? చక్కబెట్టుకొని రెడీగా ఉండు, నువ్వేమవుతావో చనిపోబోతున్నావు అని అంటాడు. హల్లెలూయా. ఏమన్నాడు?
ఇల్లు మొత్తం నువ్వు చక్కబెట్టుకో, నువ్వు చనిపోబోతున్నావు అని అన్నాడు. ఎప్పుడైతే ఈ మాట అన్నాడో ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. ఏమనంటే, అయ్యా నేను నీ దృష్టికి యథార్థంగా ఉన్నాను, అనుకూలంగా ఉన్నాను, నీ పరిచర్యను జరిగిస్తూ ఉన్నాను, నీ మందిరమును నేను నిన్ను ఆశ్రయించుట్లో, నిన్ను సేవించుట్లో నేను ఎప్పుడు వెనకాడలేదయ్యా, నా పరిస్థితి ఏందని చెప్పి దేవుని దగ్గర ఆయన ఏం చేశాడు? మనవి చేశాడు, ప్రార్థన చేసుకున్నాడు. ఒకసారి చూడండి, 3వ వచనం ఒకసారి చదవండి. 2 2 2.
యెహోవా. అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని,
అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయమునై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటినో నీ దృష్టికి అనుకూలముగాను సమస్తము నెరవేరినట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థించెను.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ దృష్టికి సమస్తమును కన్నీళ్లు.
హల్లెలూయా. అయా నీ దృష్టికి నేను ఇలా చేశాను కదా, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో. అది ఎలా జ్ఞాపకం చేసుకోమంటున్నాడు తెలుసా? కృపతో జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. హల్లెలూయా. కృపతో అంటే ఒక మనిషి మనము ఏదో ఒక విషయంలో మనలో పొరపాటు ఉండొచ్చు, అయితే ఆయన కృప ఏం చేస్తుంది అంటే నిన్ను కనికరిస్తుంది. ఆయన కృప ఏం చేస్తుంది అంటే నిన్ను రక్షిస్తుంది. ఆయన కృప ఏం చేస్తుంది అంటే నీ పాపమును కడుగుతుంది. ఆయన కృప ఏం చేస్తుంది అంటే నీ అనారోగ్యముగా ఉన్న జీవితమును ఆరోగ్యముగా చేస్తుంది. అందుకే అంటూ ఉన్నాడు ఇక్కడ, ఏమంటున్నాడే, అయ్యా నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన ముఖమును ఎటుపక్క తిప్పుకున్నాడంట? గోడ తట్టు తిప్పుకున్నాడు. హల్లెలూయా. మోకాళ్ళేసి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయా నేను నీ సత్యమును జరిగించినానయ్యా, నీ బిడ్డలు నేను నడిపించినాను, చేశాను, అయితే నా ప్రార్థనను నువ్వు ఆలకించు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈయన రాజుగా ఉన్నాడు, ఆయన దేవుని బిడ్డలు నడిపిస్తూ ఉన్నాడు. ఈయనలో ఒక ఆలోచన రావచ్చు కదా, చనిపోమన్నాడు, ఇక్కడ వచ్చి ప్రవక్త వచ్చి, యెషయా ప్రవక్త, నాకు ఈ దేవుడు దేమో వద్దు, నేను ఈయన్ని విడిచి వెళ్ళిపోతానని అనుకోలేదు. ఆ మరణకరమైన రోగం ఏంటో తెలుసా? ఈ రోజుల్లో క్యాన్సర్ లాంటిదే. ఆ రోజుల్లో ఆయనకి వీపు పైన బ్యాక్ సైడ్ రాచపుండు అంటారు దాన్ని. హల్లెలూయా. తెలుగులో ఏమంటారు? రాచపుండు అంటారు. అది చెయ్యి ఇలా ముడిచి లోపలికి పెడితే అంట అలాగ అంత భయంకరమైన కన్నం ఉండేదంట. అది అంత భయంకరమైనది ఉన్నప్పుడు ఆయన శరీరం అంతా ఆ పురుగులు ఏం చేసేవంట, తినేస్తూ వస్తూ ఉన్నప్పుడు ఆయన రోజుకి 4 కేజీల మాంసమును, 4-5 కేజీల మాంసమును ఎక్కడైతే ఆ గాయం ఉందో ఆ గాయం లోపల పెట్టినప్పుడు ఈ మాంసమును తినేసి ఆ పురుగులు ఈయన శరీరమును తాకేవి కాదంట. అంత భయంకరమైన రోగమును కలిగిన పరిస్థితుల్లో ఉన్న ఈ భక్తుడికి దేవుని దగ్గర ఏం చేస్తున్నాడంటే మొరపెడుతూ ఉన్నాడు. ఏమనంటే, సమస్తమును నేను ఎట్లా జరిగించుతున్న కృపతో జ్ఞాపకం చేసుకోమంటూ ఉన్నాడు. హల్లెలూయా. నేను గొప్పగా చేశాను, నేను అలా చేశాను, నన్ను ఎందుకు నువ్వు ఇలాంటి స్థితిలో తీసుకొచ్చావని నువ్వు ఇక్కడ భక్తుడు అడగటం లేదు, దేవుణ్ణి క్వశ్చన్ వేయటం లేదు. అయా నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలు మనం జ్ఞాపకం చేసుకుంటే 430 సంవత్సరాలు కారాగార చెరలో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకి విడుదల వచ్చిన తర్వాత వాళ్ళకి ఆహారం కావాలంటే దేవుని శోధించారు, నీళ్లు కావాలన్నా శోధించారు, సనుక్కున్నారు. అయితే ఇక్కడ భక్తుడు అలా సనుక్కోవటం లేదు. నేను ఇంత సేవ చేశాను కదా, నన్ను ఎందుకు ఇలాగా అని అడగలేదు. అయా నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమంటూ ఉన్నాడు. ఈ రోజు మనం కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుణ్ణి నువ్వు ఒకటి అడగాలి. అయా నీ కృపతో నా అనారోగ్యమును ఆరోగ్యముగా చేయి, అయా నీ కృపతో నా ఆర్థిక పరిస్థితులను బాగు చేయి, అయా నీ కృపతో నా హృదయమును బాగా కడుగు అని చెప్పాలి. అయా నీ కృపతో నా సంఘమును అభివృద్ధి పరచు, అయా నీ కృపతో నన్ను బలపరచు, స్థిరపరచు అని చెప్పి దేవుణ్ణి మనం అడగాలి. హల్లెలూయా. నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అనాలి. ఈ కృప అంటే కనికరము, ఆయన దయ. ఆయన దయ కనికరము లేనిదే ఈ రోజు నీకు నాకు రక్షణ రాలేదు. ఆయన దయ కనికరము లేనిదే ఈ రోజు నువ్వు నేను సంఘంలోకి చేర్చబడలేదు. ఆయన దయ కనికరము లేనిదే ఈ రోజు మనం ఆరోగ్యముగా ఉండగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. ఆయన కనికరము, ఆయన దయ ఉండగలిగింది కాబట్టే ఈ రోజు మనల్ని జీవింప చేస్తూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా.